ఎన్నికల వాగ్దానాల్ని ఒక్కసారిగా మనం పరిశీలిస్తే ఏ ఒక్క వాగ్దానాన్ని కూడా పరిపూర్తి చేయలేదు. నిరుద్యోగులకు 2 కోట్ల ఉద్యోగాలు సంవత్సరానికి అని చెప్పింది, అది పరిపూర్తి చేయలేదు. అంతేకాదు, దాదాపు 70% ఈనాటికి కూడా వ్యవసాయ రంగంపై ఆధారపడి జీవిస్తున్న రైతులు, వ్యవసాయ కూలీలు నేటికున్న సంగతి మనం చూసాం. ఈ వ్యవసాయ రంగాన్ని కాపాడడానికి స్వామినాథన్ కమిషన్ సిఫారసులు అమలు చేసి రైతులకు రెండింతల ఆదాయం తెచ్చి పెడతారని చెప్పేసి కూడా వాగ్దానం ఇచ్చాడు. అంతేకాదు, నల్ల డబ్బు స్విస్ బ్యాంకుల్లో మురుగుతుంది, వేల కోట్ల లక్షల కోట్ల డబ్బుని తెచ్చి ప్రతి కుటుంబానికి 15 లక్షల రూపాయలు మీ జీరో ఖాతాలో వేస్తానని జీరో ఖాతాల్ని తెరిపించి 11 సంవత్సరాలు గడిచిపోయినా 11 పైసలు జీరో ఖాతాలో రాలేదంటే తన ఎన్నికల వాగ్దానాల్ని అమలు జరపకపోగా ఎన్నికల వాగ్దానాలకు విరుద్ధంగా కార్పొరేటు సంస్థలకు ఊడిగం చేసే విధంగా ప్రశ్నించే గొంతుకల్ని, ప్రశ్నించే వారిని ఇవాళ అనేక రూపాల్లో అణచివేయడం. అంతేకాదు, ఒక అభిప్రాయం కలిగిన వ్యవస్థని, ఒక అభిప్రాయం కలిగిన ఆర్గనైజేషన్ని, నూతన సమాజ నిర్మాణం కోసం ఉన్న ఆర్గనైజేషన్ని మార్చి 2026 వరకల్లా లేకుండా సమూలంగా ప్రకటించిన పార్టీ ఏదైనా ఉందా అంటే ఇక్కడ, ప్రభుత్వం ఏదైనా ఉందా అంటే ఇక్కడ బీజేపీ ప్రభుత్వం అని చెప్పేసి మనం గమనించాలి. బూటకపు ఎన్కౌంటర్లు అంటే ఇంతకుముందు పోలీసులు భయపడేవాళ్ళు, అదే కమిషన్ వేస్తే నా తప్పేమని. అలాంటిది లైసెన్స్ ఇచ్చాడు అమిత్ షా. మీరు ఏమన్నా చేయండి రాబాయి, 26 వరకు దొరికిన దొరికిన చంపేస్తారా, ఆయుధాలు ఉన్న చంపేస్తారా, ఆయుధాలు లేని వాళ్ళు చంపేస్తారా? కానీ నూతన సమాజ నిర్మాణం కోసం ఏదైతే ఈ ఆర్గనైజేషన్ పెట్టుకున్నా మావోయిస్టు పార్టీల్ని చంపడం అనేది అప్రజాస్వామిక చర్య, అప్రజాస్వామ్యం అని చెప్పేసి కూడా మనం ఇక్కడ చర్చించుకోవాల్సిన అవసరం ఉంది. మిత్రులారా, ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం ఈరోజు 2011 2014 నుండి 2026 వరకు చూస్తే ఏ ఒక్క కార్మిక వర్గానికి కానీ, వ్యవసాయ కూలీలకు కానీ, రైతులకు కానీ, మహిళలకు కానీ ఏ ఒక్క సమస్యని పరిష్కరించలేదు. బేటీకి బచావో, బేటీకి పడావో, బిడ్డని రక్షించుకో, బిడ్డకు చదువు నేర్పించుకో, చదివిద్దాం అని నినాదం చేశాడు. కానీ ఆ ఆడపిల్లలకు రక్షణ లేకుండా ఆడపిల్లల్ని ఈరోజు ఏ స్కూల్కి వెళ్ళినా లేదు బస్సులో వెళ్ళినా రక్షణ లేకుండా పోయింది. అంటే తన నినాదానికి, తన వాగ్దానానికి, ఆచరణకు ఎంత తేడా ఉందో మనం పరిశీలించాల్సిన అవసరం ఉందని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. అంతేకాదు, స్వామినాథన్ కమిషన్ సిఫారసులు అమలు చేస్తానని చెప్పించిన హామీ అమలు చేయండి అని ఈ దేశంలో ఉన్న 500 సంఘాలు ఒక తాటిపైకి వచ్చి రైతాంగ ఆత్మహత్యల నివారణకు రైతు పండించిన పంటకు 50% కలిపి ధర నిర్ణయించడమే తప్ప మార్గం ఇంకోటి లేదు, మాకు సబ్సిడీలు వద్దు, మేము అడుక్కునే వాళ్ళం కాదు. ఈ